మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాలం దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. నా దేవుని కృప అపరిమితంగా మీ మీద కుమ్మరించబడునుగాక. అందరూ బాగున్నారా? ఈ శుభవేళ దేవుని వాక్య వెలుగులో మనం అడుగులు ముందుకు వేద్దాం. ఒక చక్కని మాట నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నా. అదేమిటంటే, మనం మనం కాపాడుకోవడానికి కాపలాదారుని పెట్టుకుంటాం. మనల్ని కాపాడుకోవడానికి కొన్నిసార్లు కొన్ని జీవాలను కూడా మన దగ్గర పెట్టుకుంటాం. మనల్ని కాపాడుకోవడానికి కొన్ని వెళ్ళకూడని మార్గంలో వెళ్లకుండా కాపాడబడతాం. అంటే అర్థం ఏంటంటే, నష్టం, కన్నీళ్ళు, వేదన, సమస్యలు వస్తాయి అని తెలిసాక ఆ మార్గాన్ని వెళ్ళం. చీకటి పడ్డాక అసలు ఆ పని చేయం. కొన్నిసార్లు వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అనుకున్నప్పుడు మనల్ని బందోబస్తుగా ఒంటరిగా ఉండకుండా కాపలాదారుల మధ్యలో నడుస్తాం. ఇవన్నీ మీరు ఎరిగినవేగా, నేను వేరే చెప్పనక్కర్లేదుగా. కానీ నీ జీవితమైనా, నీ నీతైనా, నీ భక్తి అయినా, నీ కుటుంబానికి దేవుడు చేసిన ఆశీర్వాదమైనా, దేవుడు నీ కలుగు చేసిన వెలుగైనా, నీ కుటుంబాల పట్ల విస్తరింపజేసిన ఆనందమైనా కాపాడుకోవాలి అనుకుంటే నీవు ఒక పని చేయాలి. ఆ పని ఏమిటో బైబిల్లో రాయబడింది. పదిహేడవ కీర్తన చాలా తేటగా నాలుగో వాక్యంలో ఇలాగున రాయబడింది. నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను అంటే కీర్తనకారుడు ఒక సాక్ష్యం చెబుతున్నాడు. నేను కాపాడబడడానికి నా తెలివితేటలు, నా బందోబస్తు, నేను భద్రంగా ఉండటం, ఒంటరిగా ఉండకుండా జనం మధ్యలో ఉండడం వల్ల కలగటం లేదయ్యా. నేను ఈ రోజున నన్ను, నా కుటుంబాన్ని, నా క్షేమాన్ని, నా ప్రార్థనా జీవితాన్ని, నా ఆత్మీయతను, పవిత్రతను కాపాడుకోవడానికి కారణం ఏమిటంటే నీ నోటి మాటను బట్టి. ఎంత చక్కగా రాయబడిందంటే, అంటే దేవుని నోటి మాట నిన్ను కాపాడుతుందా? అవును, దేవుని మాట శక్తి కలిగింది, జీవం కలిగింది. మరొక మాట చెప్పనా? దేవుని మాట దుష్టుని నేను దరికి రాకుండా చేయగలిగింది. అందుకని దేవుని మాట ప్రకారం జీవించు, నీవు కాపాడబడతావు. మీకు ఒక చిన్న చిట్కాలాంటి మాట చెప్పను. దుష్ట ఆలోచన వచ్చినప్పుడు కానీ, సాతాను క్రియలు జరుగుతున్నప్పుడు కానీ, మన ఇంట్లో ఇబ్బందులు వచ్చినప్పుడు మనం చూసిన వెంటనే యేసు రక్తం చేయమంటాం. అంటే యేసు రక్తం మన కోట.
యేసు రక్తంలో జయముంది, దానిలో కాపాడబడతాం. యేసు రక్తంలో జయమున్నదనే మాట నీ నోట్లోంచి పలకాలిగా. అంటే ఆయన మాట నీ నోట్లో పలికితే నువ్వు కాపాడబడతావు. దేవుని వాక్యం ఉంది, నీవు కాపాడబడటానికి వాక్యం, ఆయన మాట నీకు దీపంలాగా ఉంటుంది. వెళుతున్న చీకటి మార్గం, గుంతలున్నాయో తెలియవు, గోతులున్నాయో పడిపోతావో తెలియదు, పొంచి ఉన్న ప్రమాదం తెలియదు. కానీ వాక్యం అనే దీపం పట్టుకుని వెళితే నీ వాక్యమైన మాటే కదా, ఆ మాటకు నీవు లోబడి వాక్యమనే వెలుగులో నీవు నడిస్తే నీవు నీ కుటుంబం కాపాడబడతారు. ఎంత బాగా రాయబడిందండి. మరొక విచిత్రమైన మార్గం ఏంటో తెలుసు, పనేమిటో తెలుసా? మనం కాపాడబడాలి అనుకుంటే మన కంచెను మనం వేసుకోలేము, దేవుడు వేయగలిగిన వాడు. యోబు అనే ఓ దైవజనుడు దేవునిలో భక్తిగా వాక్యానుసారంగా నడిచాడు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఇతడు ప్రతిరోజు ఉదయాన్నే తన నోటితో నా మాటను, నా నామాన్ని గొప్ప చేస్తున్నాడు, నన్ను గనపరుస్తున్నాడు, నా క్రియలను గనపరుస్తున్నాడు, నా మాటను ఎంత విలువిస్తున్నాడు, అతనికి నేను ఇంటి చుట్టూ కంచె వేస్తాను. విన్నారా? ఆయన గురించిన మాట, ఆయన గురించిన పాట, ఆయన గురించిన ధ్యానం, ఎంతసేపు ఆయన మాట, ఆయన మాట, ఆయన క్రియలు, ఆయన బలిపీఠం, ఆయన సన్నిధి అనుభవిస్తే ఇంటి చుట్టూ కంచుంటే సాతాను తిరిగాడు కానీ ఒక్కరోజు కూడా యోబు ఇంట్లోకి వెళ్ళలేకపోయాడుగా. ఇక్కడ ఎంత బాగా రాయబడింది, నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొనుచున్నాను. ఆహా, ఈ రోజున వెండి లేకపోయినా, బంగారం లేకపోయినా, బందోబస్తు లేకపోయినా, నీ పక్షాన మాట్లాడే లేకపోయినా, సహోదరులారా, దేవుని బిడ్డలారా, మరొక్కసారి నీకు చెప్పగలిగిన మాట, సహోదరి ఒక్కసారి నీవు ఈ మాట ఆలకించు. నిశ్చయముగా దేవుని మాట నీ వింటే ఆ మాట నిన్ను కాపాడుతుంది, నీ పిల్లల్ని కాపాడుతుంది, నీ క్షేమాన్ని కాపాడుతుంది, నీ కష్టార్జితాన్ని కాపాడుతుంది. మరి ఈరోజు ఆయన మాటకి విలువిస్తే మాట వాక్యంలాగా ఉంది, మాట దీపంలాగా ఉంది, మాట కంచెలాగా ఉంది, మాట శాసనంలాగా ఉంది, మాట మన జీవితానికి భద్రతగా ఉంది. మరి ఆ దేవుని మాట నువ్వు ఎందుకు చదవటంలా? ఆ మాటను ఎందుకు ఉచ్చరించట్లా? ఆ నామాన్ని నీవు కోటలాగా ఎందుకు చేసుకోవట్లా? ఈ రోజైనా ఆ పని చేసి చూడు, అద్భుతం మీరు చూడబోతున్నారు. నిన్ను నీవు కాపాడుకొందువుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలులు బట్టి వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం. ఆ ఇంటికి రక్షణ కలగాలి, పిల్లలకు భవిష్యత్తు ఉండాలి, పెద్దలకు ఆరోగ్యం ఉండాలి, సంతు లేని వారికి సంతానం ఉండాలి, ఇల్లు లేని వారికి ఇల్లు కలగాలి, దేహానికి ఆరోగ్యం, సంరక్షణ ఉండాలి. సమృద్ధి చేత నింపండి. చేస్తున్న ప్రయత్నంలో నీ అడుగు తోడుగా, నీ హస్తం తోడుగా వాళ్ళతో నడిచి కార్యం చేయండి. రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.